ఉన్న తండా వాసులందరికీ ఏవైతే జైలు పోయిన వాళ్ళ కుటుంబ సభ్యులందరినీ కూడా వాళ్ళందరినీ వాళ్ళని ఢిల్లీ తీసుకుపోయి అక్కడ వారికి సపోర్ట్గా, గిరిజనులకు సపోర్ట్గా కూడా మేము అక్కడ పిటిషన్ ఇవ్వడం జరిగింది. అక్కడ ఢిల్లీలో ఉన్నప్పుడే చాలా మంది మహబూబాబాద్ జిల్లాలో ఉన్న మాజీ సర్పంచ్లు కావచ్చు, ప్రజాప్రతినిధులు కావచ్చు, గిరిజన సంఘాల వాళ్ళు కావచ్చు, అందరూ కూడా ఒకటే మాట, ఇది గిరిజనుల సమస్య. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి కూడా గిరిజనుల మీద వారి యొక్క భూములను దోచుకోవడం, లాక్కోవడం చేస్తా ఉన్నారు. ఇది ఖచ్చితంగా అందరూ ఏకం కావాల్సిన సందర్భం ఇది. మహబూబాబాద్ లో ఎక్కువ గిరిజనులు ఉండడం వల్ల మీరు ఖచ్చితంగా ఇక్కడ కేటీఆర్ గారిని ఇక్కడ తీసుకోరండి, మేమందరం కూడా అక్కడ ఎక్కడైతే మన కొడంగల్ జరుగుతున్న దాని విషయంలో అందరిని కూడా సపోర్ట్ చేస్తామని చెప్పి చెప్పిన తర్వాత వారి యొక్క విజ్ఞప్తి మేరకు వాళ్ళ కేటీఆర్ గారిని రేపు పొద్దున మహబూబాబాద్ పట్టణంలోని ఎంఆర్ ఆఫీస్ దగ్గర మహాధర్నా కోసం మేము ఏర్పాటు చేయడం జరిగింది. నిన్న పొద్దున కూడా ఇక్కడ మనం జిల్లా పార్టీ తరఫున సత్యవతి రాథోడ్ గారు కావచ్చు, నేను కావచ్చు, రవీంద్రరావు గారు కావచ్చు, అందరం కూడా ఎస్పీ గారితో పలుమార్లు మాట్లాడి ఓ దరఖాస్తు ఇచ్చి రేపటి మహాధర్నాకు పర్మిషన్ ఇవ్వండి అని పెట్టడం జరిగింది. నిన్నటి నుంచి ఎస్పీ గారు మీ పనులు మీరు ఏర్పాటు చేసుకోండి, ఖచ్చితంగా పర్మిషన్ ఇస్తే ఇది పెద్ద సమస్య కాదు అని చెప్పిన తర్వాత ఎస్పీ గారి మాట మేరకు మేము మధ్యాహ్నం కూడా రవీంద్రరావు గారు స్వయంగా ఎస్పీ గారిని కలిసిన తర్వాత గో హెడ్ మీ పని మీరు చూసుకోండి అని చెప్పిండ్రు. చెప్పిన తర్వాత మహబూబాబాద్ జిల్లాలో ప్రతి గ్రామానికి కూడా వారికి, ఎందుకంటే సమాచారం కేటీఆర్ వచ్చే సమాచారం కూడా వారికి తెలియాలి కాబట్టి అంత సమాచారం ఇవ్వడం జరిగింది. కానీ 5 గంటలకి దాదాపు ఇక్కడ పోచంపల్లి శ్రీనివాసరెడ్డి గారు, శంకర్ నాయక్ గారు, రవీంద్రరావు గారు, సత్యవతి రాథోడ్ గారు, మాజీ జెడ్పీ చైర్పర్సన్ గారు, ఇక్కడ మా మున్సిపల్ చైర్మన్ కావచ్చు, అందరం కూడా దాదాపు 5 గంటల నుంచి ఈ టైం వరకు కూడా కూర్చొని ఇప్పటికైనా ఆలోచించండి, కాంగ్రెస్ యొక్క అధిక నాయకులతోటి, కాంగ్రెస్ ముఖ్యమంత్రి గారితో కావచ్చు, మంత్రులతో మీరు భయపడాల్సిన అవసరం లేదు. ఇది ప్రజాస్వామ్యం, అందరూ ధర్నా చేసే హక్కు ఉంది. మా గిరిజనులకు ఏదైతే ఇబ్బంది అవుతుందో వాళ్ళందరినీ కూడా కాపాడుకోవాల్సిన అవసరం ఉంది, వాళ్ళకు సంఘీభావం తెలపాల్సిన అవసరం ఉందని చెప్పి వారిని ప్రత్యేకంగా మంచిగా రిక్వెస్ట్ చేసాం. కానీ ఎస్పీ గారు 2 గంటల నుంచి ఇప్పుడు చెప్తా అప్పుడు చెప్తా అనుకుంటా ఒక్క మాట చెప్పకుండా పర్మిషన్ రిజెక్ట్ చేసిండ్రు. అంటే మీరు కాంగ్రెస్ ప్రభుత్వం వాళ్ళతో మీరు భయపడుతున్నారా, మీ పోస్టింగ్ల కొరకు భయపడుతున్నారా అనేది అర్థం కావట్లేదు. ఏదున్నా మీ డ్యూటీ మీరు చేయాల్సిందే. కానీ ఇక్కడ ఒక ముగ్గురు ఎమ్మెల్సీలు వచ్చి, ఒక మాజీ MP వచ్చి, మాజీ ఎమ్మెల్యే వచ్చిన తర్వాత పర్మిషన్ లేకుండా దాటవేస్తూ ఇవాళ మీరు చేసే తప్పు నిజంగా పూర్తి ఖండిస్తా ఉన్నాం. అంతేకాదు ఇవాళ మహబూబాబాద్ ఉన్న ఎమ్మెల్యేలు కావచ్చు, ఎంపీ గారు కావచ్చు, అయ్యా మీకు బుద్ధుందా అసలు? మీరు క్యాంప్ ఆఫీస్ లో మాట్లాడుతున్నారు అంటే ఇక్కడున్న గిరిజన నాయకులు యొక్క ఓట్లతోని మీకు వచ్చిన మెజార్టీ 90% మన లంబాడ బిడ్డలు ఓట్లేస్తే మీరు ఎమ్మెల్యేలు అయినరు, ఎంపీ అయినరు. అంటే మీరు మాట్లాడి వాళ్ళు అయితే ప్రెస్ మీట్ లో మీరు మాట్లాడిన విషయాలు ఎలా ఉన్నాయంటే గిరిజనులకు పూర్తి బద్ద వ్యతిరేకులు అని చెప్పి స్పష్టంగా మీ మాటలతో కనపడతా ఉంది. మేము తప్పు చేస్తున్నామా, దొంగ పని చేస్తున్నామా? మేము రేపు చేసే ధర్నా ఎవరి కోసం? లంబాడ బిడ్డల కోసం. అరే మన బిడ్డల యొక్క భూములు పోతా ఉన్నాయి, గుంజుకుంటా ఉన్నారు. ఆ ఫార్మా ఏదో విలేజ్ అవసరం లేదు.
ఏదైతే పోయిన గవర్నమెంట్ లో 14,000 ఎకరాలు కూడా ల్యాండ్ అక్విజిషన్ అయిపోయింది. అవసరం ఉంటే అక్కడ మీరు 100 పెట్టుకోండి, డెవలప్మెంట్ మేము ఆపము, అడ్డు కాదని చెప్పినాం. కానీ మీరేం చేస్తున్నారు? రేవంత్ రెడ్డి గారు తొత్తులుగా మారి వారు చెప్పగానే హుటాహుటిన ప్రెస్ మీట్ పెట్టి లంబాడలకు వ్యతిరేకులు మీరు. మీరు నిజంగా మీరు ఒకసారి మీరు మీ మొహం అద్దం చూసుకోండి. మీరు మాట్లాడి మీరు సిగ్గుచేటు. మీరు ఇంకా మీరు ఏ విషయం మీద మీరు ప్రెస్ మీట్ పెట్టి ఉంటే మేమేం మాడపోయేటోళ్ళం. కానీ లంబాడలకు జరుగుతున్న అన్యాయాన్ని మేము అందరము సపోర్ట్ చేస్తూ మేము లంబాడ బిడ్డలుగా కూడా మన బిడ్డలకి ఇబ్బంది కలుగుతుంది ధర్నా చేస్తామంటే మీరు చేస్తున్న పని ఏంది? ఫస్ట్ మీరు దాన్ని చూసుకోండి. ఏదైతే అదే మీకు అయితే ఊరుకుంటావా? నీ తమ్ముడికి అయితే ఊరుకుంటావా? నీ ఊళ్ళో అయితే ఊరుకుంటావా? అంటే మీ పరిస్థితి అలా ఉంది. మీరు ఇప్పటికైనా ముసుగులోంచి బయట రండి. మీరు అభివృద్ధికి మేము కూడా సపోర్ట్ చేస్తాం. కానీ ఒకటే మాట, ఖబర్దార్, ఏదున్నా సరే కేటీఆర్ గారు రేపటి రాక తప్పదు, తప్పకుండా కేటీఆర్ వచ్చుడే, ధర్నా చేసుడు చేసుడే. మీరు పర్మిషన్ ఇచ్చేవారు మేము పోము. అరే ఇదే ఎస్పీ గారు కాదని చెప్పుంటే మేము హైకోర్టు తెచ్చుకునేటోళ్ళం కదా, నీకు కూడా ఇబ్బంది కాకపో కదా. చివరి క్షణం వరకు ఇలా నాంచి మమ్మల్ని మోసం చేయడం ఎంతవరకు కరెక్ట్? అంటే నువ్వు రేపటి నుంచి మీరు ధర్నాలు చేయరు, మీరు మీటింగ్ పెట్టుకోరా? నిన్న రేవంత్ రెడ్డి గారి మీటింగ్ ఎట్లయిందండి? అన్ని వేల మందితో మీటింగ్ ఎట్లా పెట్టుకున్నారు మీరు? అంటే రేవంత్ రెడ్డి గారు రావచ్చు, కేసీఆర్ గారు జపం చేయొచ్చు, కానీ మాన్కోటలో కేటీఆర్ గారు వస్తే అంత భయం అవుతుందా? మీ ఒంట్లో వణుకు పుడుతుందా? ఈ లెక్క చూస్తే కేటీఆర్ గారు వస్తే గ్రామాల్లో తండాల్లో అందరు గిరిజనులకు కూడా ఎక్కడైతే కొడంగల్ జరిగిన ఇన్సిడెంట్ పూర్తిగా తెలిసిపోతుంది, వాళ్ళ బండారం బయటపడుతుంది చెప్పేసి వాళ్ళు భయపడతా ఉన్నారు. ఇప్పటి మీ కౌంట్ డౌన్ స్టార్ట్ అయింది. ఇప్పటికే 9 నెలలు 10 నెలల్లో కూడా మీరు చెప్పిన ఏ హామీలు నెరవేర్చలే. ఉత్సవాలు దేనికి ఉత్సవాలు? మీ సాగు ఉత్సవాలు చేసుకుంటారా మీరు? ఏమన్నా ఏం చేసి ఉత్సవాలు చేసిరు? తులం బంగారం ఇచ్చిన ఉత్సవాలు చేసుకోవాలా? రైతు బంధు ఇచ్చిన ఉత్సవాలు చేసుకోవాలా? లేకపోతే కూలీనాలు చేసిన వాళ్ళకి డబ్బులు ఇస్తామని చెప్పి ఇది చేసుకోవాలా? పెన్షన్ అని చెప్పి చేసుకోవాలా? వికలాంగులు పెన్షన్ చేస్తామని చేసుకోవాలా? ఏం చేసి?